దేవీ నవరాత్రుల్లో 6వ రోజు గుంటూరు జిల్లా కన్యకాపరమేశ్వరి ఆలయంలో అమ్మవారు శ్రీ దుర్గాదేవి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. దుర్గాదేవి శక్తికి, మాతృత్వానికి ప్రతీక అని, విశ్వ సృష్టి స్థితి లయకారిణి అని అర్చకులు పేర్కొన్నారు. ఈ రూపంలో అమ్మవారు సింహవాహనంపై 10 చేతుల్లో వివిధ ఆయుధాలు ధరించి మహిషాసురుణ్ణి సంహరించడానికి దేవతల సమిష్టి శక్తి నుంచి అవతరించినట్లు వివరించబడింది. దుర్గాదేవిని జేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్, బీజేపీ నాయకులు జయప్రకాష్, జిల్లా అధ్యక్షులు చెరుకూరి తిరుపతిరావు, మండల అధ్యక్షుడు మల్లాల లక్ష్మణ్ తదితరులు ఉన్నారు. ఈ అలంకార ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ చైర్మన్ శ్రీ కోట శేషగిరి, గౌరవ సలహాదారు కొనకళ్ల సత్యం, గుడి ఈవో ఎన్ శ్రీనివాసరావు, వనమ నరేంద్ర మరియు సభ్యులు పాల్గొన్నారు.
మీరా? నేను కూడా ఇవ్వమంటారా? ఇది చూడండి పాప.
గుంటూరు నగరంలోని ఆరగ్రహారంలో గల శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో 104వ శ్రీ మల్దేవి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతూ ఉన్నాయి. ఉత్సవాల్లో శనివారం ఈ రోజున అమ్మవారి దుర్గాదేవి అలంకారంతో విశేషంగా భక్తులు అలరిస్తూ ఉన్నారు. భక్తులు కూడా వేలాది మందిగా తరలి వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు ప్రీతిపాత్రులు అవుతూ ఉన్నారు.
పైగా ఉన్నటువంటి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఏదైతే దుర్గామాత అవతారంగా మనందరం కూడా భావిస్తూ ఉంటామో ఆ అమ్మవారి యొక్క దర్శనం ఈ రోజు ఇక్కడ చేసుకోవటం, అదేవిధంగా ఈ రోజు ఉన్నటువంటి అవతారం కాళికామాత యొక్క అవతారం, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసినటువంటి మాత యొక్క ఆశీస్సులు మన రాష్ట్ర ప్రజల మీద, ముఖ్యంగా హిందూ ధర్మాన్ని కాపాడేటటువంటి ఆర్య వైశ్యులు వారితో పాటు అన్ని వర్గాల మీద కూడా ఉండాలని చెప్పి ఆశిస్తూ అమ్మవారిని కూడా ఒకటే కోరుకున్నాం. రాష్ట్రం దేశం సుభిక్షంగా ఉండి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఈ దేశం మరింత అభివృద్ధి చెంది విశ్వగురువుగా మారాలని ఆశిస్తూ అందరికీ కూడా ఈ అవకాశం కల్పించినటువంటి నిర్వాహకులకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.